రేవంత్ రెడ్డిని లోపల రానియలే. ఈరోజు అదే ప్రజలు రేవంత్ రెడ్డినే సెక్రటరేట్లోకి పంపించారు.
ఇప్పుడు ఒకటండి, టీఆర్ఎస్లో చేసిన కొన్ని తప్పులు ఏంటంటే రేవంత్ రెడ్డి గారి కూతురు పెళ్లికి కూడా బెయిల్ ఇవ్వకుండా చేయడం అది తప్పు ఒకటి. ఎందుకని అంటే కొన్ని విషయాల్లో మన చేతిలో అధికారం ఉందని అవతలోని మరీ పాతాళంలో తొక్కేయడం అనేది తప్పు. రెండోది, అప్పట్లో రేవంత్ రెడ్డి గారు సూసైడ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేశారు. సో ఇవన్నీ ఏంటంటే పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు. ప్రజలు ఏమనుకున్నారంటే పది సంవత్సరాలు ఇచ్చాము, కష్టపడుతుండు, రేవంత్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇద్దామనే ఆలోచనతోటి ఇచ్చారు తప్పించి, ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారు, ఎక్కడ ఓటేసినా కాంగ్రెస్కే పడ్డదండి ఇదంతా చేసిండ్రంటే, రాష్ట్రంలో ఉన్నది టీఆర్ఎస్, కేంద్రంలో ఉన్నది సారీ ఇప్పుడు టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ అయింది, రాష్ట్రంలో ఉన్నది బీఆర్ఎస్, కేంద్రంలో ఉన్నది బీజేపీ. అది ఎలా పాసిబుల్ అవుద్ది? అది ఫేక్. ఏంటంటే బ్యాలెట్ బాక్స్ కు సంబంధించి పేపర్లది పెట్టినందుకు స్వచ్ఛందంగా ఓట్లు పడ్డాయి. ఈ రోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే ప్రజలు కావాలని ఎన్నుకొని ఓటేశారు. అది రాంగ్. ఎందుకని అంటే మనం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి.
ఇంకోటి మనం చూసుకున్నట్టయితే ప్రగతి భవన్ గోడలు బద్దలు కొడతానని చెప్పారు. ఈ రోజు అది కల నిజమైందా?
ఇప్పుడు బద్ద
ఇప్పుడే మనం చూస్తున్నాము, ఆ అవన్నీ తొలగించారు. ప్రజలే స్వయంగా రేపు ప్రజా దర్బార్ కూడా అక్కడ నిర్వహిస్తున్నారు. ప్రజలు నేరుగా ఆ కేసీఆర్ తో అంటే ముఖ్యమంత్రితో కలిసే అవకాశం కూడా కల్పించారు. అంటే కేసీఆర్ కల్పించలే, కేసీఆర్ కు ఫుల్ సెక్యూరిటీ, లోపలికి ఈగ కూడా పోలేదు. అంటే ఈ రోజు ప్రజలు స్వయంగా ప్రగతి భవన్ పోయే అవకాశం కల్పించారు.
ఇప్పుడు ఒకటండి, ప్రజలు ఇప్పుడు నేను చెప్తాను సో అండ్ సో ఇది తప్పు ఇది ఒప్పు అని అంటే ప్రజలు వినే పరిస్థితుల్లో లేరు. What is good, what is wrong, ప్రజలే న్యాయ నిర్ణేతలు. ఇప్పుడు ప్రజా నిర్ణయమే నా నిర్ణయం. నేను చెప్పినంత మాత్రాన రాంగ్ రైట్ అవ్వదు, రైట్ రాంగ్ అవ్వదు.
అంటే ప్రజా దర్బార్ మంచిదంటారా?
డెఫినెట్గా ఇప్పుడు ఈరోజు పది సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ గారు ఎంతో కొంత మెరుగుపరిచారు. వారిని ఇప్పుడు మీరు చెప్తున్నారు. ఇప్పుడు మీరు ఆరు పథకాలు హండ్రెడ్ వంద రోజుల్లో అమల్లోకి తెస్తా అన్నారు. ఇప్పుడు పిల్లగాడు ఇప్పుడే పుట్టిండు రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు అడుగులు వేస్తున్నారు. ఇంకా ఐదు సంవత్సరాలు. ఇప్పుడు వారు చెప్పిన పథకాలు ఎంత మటుకు అమల్లోకి తెస్తారా అనేది వేచి చూడాలి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఒకటి బాగా మీరు మైండ్లో ఫిక్స్ చేసుకునేది ఒకటి ఏంటంటే, మీ చుట్టూ ఎవ్వడు మీ దోస్తు కాదు, ప్రతి ఒక్కడు మీ పార్టీలోనే మీకు శత్రువులు, ఎవరు మిత్రులు కారు. మీరు చేయవలసింది ఏంది, అవతల వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా మీ పథకాలు మీరు అమల్లోకి తీసుకొని వచ్చి పని చేయండి. ఇప్పుడు ప్రతిపక్ష వాళ్ళు చిన్న అవకాశం కోసం చూస్తుండ్రు వారిని పాయింట్అవుట్ చేయడానికి.
అవును.
అంటే Revanth Reddy is failure C M అనే ఒక్క అవకాశం, ఆ అవకాశం రాకుండా చేసుకోవడం మీ చేతిలో ఉంది కదా.
ఇప్పుడు ఆర్టీసీ అన్నారు, ఇరవై ఐదు వేలు అన్నారు, రుణం అన్నారు, కరెంట్ అన్నారు, ఇంకా so and so X Y Z. అది ఎంత మటుకు చేస్తారనేది వాళ్ళ చేతిలో ఉన్నది. ఇప్పుడు ఐదు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు అప్పు ఉంది. ఆ అప్పే తీరక ముందు ఇవన్నీ how can possible? ఇవన్నీ జరిగే విషయాలు అంటారా?
కాదు.
మరి ఆయన ఎలా హామీ ఇచ్చారు, ఎలా చేస్తారు?
అంటే కర్ణాటకలో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేస్తున్నాం మేము, ఖచ్చితంగా తెలంగాణ కూడా సక్సెస్ అవుతుంది.
పీపుల్
కాకపోతే ఒక ఇప్పుడే మనము గెలిచాము, ఇప్పుడే మనం అధికారం చేపట్టాము, కొద్దిగా టైం పడుతుంది.
సరే,
అంటే ఇప్పుడు ఎప్పు ఎవరికైనా కొద్దిగా అంతా సర్దుకునే, ఇప్పుడు రాష్ట్రం ఎంత ఎంత అప్పులో ఉందో అది తెలియదు కదా ఇంకా.
అంటే ఇప్పుడు ఒకటండి, నేను వారిని ఫెయిల్యూర్ అని చెప్పను. He successful leader in Revanth Reddy. ఎందుకంటే అంటే తనలో సత్తా ఉంది కాబట్టి ప్రజలు పట్టం కట్టారు.
అవును
అంత ఈజీగా క్లీన్ స్వీప్ చేయదు కదా టీఆర్ఎస్కి.
అవును.
ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఆత్మవిమర్శన ఏం చేసుకోవాలి, మేము ఎక్కడెక్కడ తప్పులు చేశాము, ఏం చేశాము, రాబోయే కాలంలో ఇంకేం చేయాలి, ఇవన్నీ వాళ్ళు పాయింట్అవుట్ చేసుకోవాలి.
ఇంకోటి కొత్తగా కొత్త రూమర్స్ ఏదైతే వస్తున్నాయో ఆరు నెలల్లో మళ్ళా తెలంగాణ ప్రభుత్వమే ఏర్పడుతుంది అనేసి కొత్త రూమర్స్.
మేబీ జరగచ్చండి, జరగచ్చు. ఎందుకు అంటున్నామని అంటే, ఒకటి main must and should Revanth Reddy గారిలో మైనస్ లేంటి, అతి అహంకారం, మాట్లాడే ధోరణి, అవతల వాడు నాకంటే పెద్దవాడు కాదు అని ఒక లెజెండ్ లాగా వెళ్ళిపోతారు.
ఓకే.
సో అదొకటి మార్చుకోవాలి. రెండోది ఏంటి, ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళ రెడ్డి సామాజిక వర్గమైన ఎమ్మెల్యేలు ఎప్పుడు ఈయన మీద ఈగోతోటి ఎప్పుడు అహంకారం ప్రవర్తించినా జంప్ అయ్యే అవకాశాలు నూటికి నూరు శాతం ఉన్నాయి.
అంటే ఈ ఇప్పుడు నిన్న తీసుకుపోయి హోటల్లో కూడా అందరినీ అక్కడ పెట్టడం అంటే ఇవన్నీ ఏ ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు అది చేయడం కూడా కరెక్టేనండి. ఇప్పుడు నైట్ నైట్ అమ్ముడుపోయే ఎమ్మెల్యేలు లాస్ట్ టైం ఇరవై మూడు ఎమ్మెల్యేలు అమ్ముడుపోలేదా కాంగ్రెస్ గొర్రెలాగా?
అవును అవును.
సో ఇప్పుడు అమ్ముడు పోయినా జనాలు ఊరుకోకపోయేది, ఎందుకంటే కుక్కల్ని కొట్టినట్టు రాళ్ళు తీసుకొని కొట్టేవాళ్ళు. ఎందుకంటే public is giving in good decision తీసుకున్నారు ఉంది.
decision తీసుకురు కాబట్టి ప్రజ ప్రజల చేతులు ఉంది. ఒకవేళ వాళ్ళు మళ్ళా వాళ్ళ ఊర్లలో పోతే ఖచ్చితంగా రాళ్ళతో కొడతారు.
అంటే ఇక్కడ ఒకటి చిన్న విషయం ఏంటంటే, ఈ సిచ్యువేషన్లో వాళ్ళు వెళ్ళరు. ఎందుకంటే ప్రజా నిర్ణయానికి వ్యతిరేకంగా పోతే కాంగ్రెస్ అనేది నిజాయితీగానే గెలిచింది. ఇక్కడ జనాలు మామూలుగా కాదు, ఓ రేంజ్ లో కొట్టేవారు, ఆ భయానికి పోలేదు.
అవును
ఆరు నెలల తర్వాత పోయే అవకాశాలు ఉండవచ్చు. ఎందుకంటున్నానని అంటే రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ గా పనులు చేసి అన్న పథకాలు అమల్లోకి తెస్తే వాళ్ళు వెళ్తే జనాలు ట్రీట్మెంట్ ఇస్తారు వాళ్ళకు. ఎలా వెళ్తారని రేవంత్ రెడ్డిని మళ్ళీ ఉప ఎన్నికలు పెట్టినా ఎన్నుకుంటారు.
అవును
ఎందుకంటే చేసే పని ధోరణి. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారా, రేవంత్ రెడ్డి గారు ఉన్నారా, ఎవరున్నారా అనేది ఇక్కడ కాదు. ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలు, మంచి పనులు సక్రమంగా చేస్తే ప్రజలు కావాల్సింది ఏంటంటే ఒక మంచి లీడర్ కదా ఇక్కడ.
అవును.
అవును.
అది రేవంత్ రెడ్డి అయితే ఏంటి, కేసీఆర్ గారు అయితే ఏంటి, ఎక్స్వైజెడ్ ఎవరైతే ఏంటి, న్యాయం జరగాలి.
ప్రజలకు న్యాయం జరగాల.
ఇప్పుడు ఈయన న్యాయపరంగా చేస్తే వాళ్ళు అమ్ముడు పోతే ప్రజలు ఊరుకుంటారా? ప్రజలని కాదు, నే ఇప్పుడు నేనున్నానండి, ఇప్పుడు నేను ఏదైనా ఉండవచ్చు, అవతల వాడు కరెక్ట్గా పని చేస్తే చెప్పే విధానంతో నేను చెప్తున్నాను కదా. ఈ రోజు నేనేమంటున్నాను, నేను కాంగ్రెస్ పార్టీ కాకుండా నేను ఇతర పార్టీ ఉన్నా నేనేమంటున్నాను, ఈ రోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే X Y Z top to bottom Revanth Reddy ఆ క్రెడిట్.
అవును.
ఎవరున్నారు చెప్పండి? వాస్తవంగా ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు.
ఈ రోజు ప్రతి ఒక్కడు వచ్చి నాకు సీఎం నాకు ఏం పీకిండ్రు వీళ్ళు? ఇప్పుడు మోటు భాషలు చెప్తే ఏం పీకిండ్రండి?
అవును.
మరి ఈ రోజు రేవంత్ రెడ్డికి వద్దని.